సురకు ఫోర్ కిడ్స్ ఓకే స్టార్ట్ ఈజీ లెవెల్ స్టార్ట్ ఎట్లా చేస్తావు నువ్వు తెలుసా వన్ ఫోర్ త్రీ దెన్ టూ ఓ దట్ స్కూల్ ఫోర్ దూల్ టెలింగ్ క్లూ కావాలి ఫోర్ దర్ ఇస్ టూ త్రీ అండ్ వన్ రావాలి బట్ వన్ ఇస్ దేర్ ఆల్రెడీ వన్ ఆల్రెడీ ఉంది సో ఏమో రావాలి అక్కడ ఓకే ఓకే కంప్లీట్ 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 గోయింగ్ గుడ్ వచ్చింది చూడు వన్ కి వన్ కూడా వచ్చింది వెయిట్ వెయిట్ వెట్ లెటర్ చేంజ్ జస్ట్ ఆపోజిట్ యా గుడ్ లాస్ట్ నంబర్ అంతే ఆల్రెడీ వన్ ఉంది కదా నాన్న చూసుకుంది ఇక్కడ ఏం రావాలి మరి ఇక్కడ ఏం రావాలి వన్ ఫోర్ టూ ఉంది కాబట్టి గుడ్